హాయ్ అందరికీ. ఈరోజు మనం కాకరకాయ కర్రీ చేసుకుందామండి. bharwa karela చేసుకుందాం, మసాలా కరేలా. కాకరకాయలు ఇలా మధ్యలో చీ చీరేసి సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకున్నానండి. సాల్ట్ ఇంకా పసుపు వాటర్లో. మీరు కావాలంటే మొత్తం గీకేసి ఇది పైన అది స్క్రేప్ చేసేసి లోపల ఉండే గింజలు కూడా తీసుకోవచ్చు. నేనేం తీయలేదండి, నాకు గింజలు కూడా కావాలి. ఈ లేతగా ఉన్నాయండి, మరి ముదురుగా లేవు. మరి ముదురుగా ఉంటే తీసేయచ్చు గింజలు. ఈ మరి అంత ముదురుగా లేవు, లేతగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక గంట అయింది నేను నానబెట్టండి సాల్ట్ వాటర్లో. ఇలా వేస్తే ఏమవుతుందంటే కాకరకాయలో ఉండే చేదు కొంచెం పోతుంది, మొత్తం పోదు, కాకరకాయ చేదు కొంచెం పోతుంది. అందుకని ఇలా సాల్ట్ పసుపు వాటర్లో వేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ కాకరకాయలు మీరు కీరుకుని ఇది మసాలాలో కూడా వాడుకోవచ్చు. ఇది గింజలు నేను మొత్తం ఇలాగే ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఇది ఆయిల్లో ఇట్లా కట్ చేసానండి. ఇప్పుడు ఇది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తీసుకున్నానండి ప్యాన్లో. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని. మూత పెట్టాలండి. మూత పెడితే ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇలా తిప్పకుండా ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులు అన్ని సైడ్ ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇవన్నీ టెన్ మినిట్స్ నుంచి ఉడుకుతున్నాయి అండి. కొంచెం మెత్తబడినాయి కాకరకాయలు. కొంచెం ఉడకటానికి టైం టైం పడుతుందండి కాకరకాయలు. ఇంకా కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇవన్నీ ఫ్రై అయినాయి అండి. ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం మెత్తబడినాయి అండి, చూడండి, అంటే ఉడికిని ఫ్రై అయినాయి. వేరే ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. త్రీ ఆనియన్స్ ఇలా చాపర్లో వేసి చాప్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. మూడు పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకోవాలి.
కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతాయి ఆనియన్స్. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై అవనిద్దండి, లైట్గా బ్రౌన్ బ్రౌన్ అవ్వాలి. అంటే ఆనియన్స్ ఉడకాలి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది ఉడికించుకుందాం ఆనియన్స్ కదా. ఎందుకంటే ఆనియన్స్ బ్రౌన్ అవుతున్నాయి అండి, క్యారమలైజ్ అవుతున్నాయి. ఇప్పుడు దీనిలో కొంచెం మసాలా వేసుకుందాం. పసుపు వేస్తున్నానండి, ధనియాల పొడి, కారం కారం ఒక స్పూన్ ఫుల్ వేసాను. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్ శనగపిండి దీనిలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు శనగపిండి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు ఒకవేళ కాకరకాయలు తోలు తీసేసి తొక్క తీసేసి గింజలు తీసి ఉంచితే ఆ తొక్క దీనిలో వేసుకోవచ్చండి, సన్నగా కట్ చేసి. ఇది కూడా స్టఫింగ్లో వెళ్తుంది. ఇదిగండి ఫ్రై అయిందండి, మంచి స్మెల్ వస్తుంది. Stuffing ready. Stove off చేసుకుందాం. ఇప్పుడు ఇది చల్లగా అయినాక స్టఫ్ చేసుకుందాం. ఇక్కడ మీరు కారం సాల్ట్ చూసుకోండి, తక్కువైతే వేసుకోవచ్చు. ఇదిగోండి మన స్టఫింగ్ రెడీ అండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ మనం కాకరకాయలో నింపుకుందాం. ఇదిగోండి ఇలా ప్రెస్ చేయాలండి. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టుకుందాం. ఇదిగోండి bharwa karela రెడీ అండి. కావాలనుకుంటే ఇలా కూడా మీరు తినచ్చు. ఇప్పుడు ఇంకా టేస్టీగా చేద్దాం మనం. ఇక్కడ పెరుగు తీసుకున్నానండి. పెరుగులో కొంచెం కారం వేస్తున్నాను, పసుపు, ధనియాల పొడి, కొంచెం సాల్ట్, ఇవన్నీ కలుపుకోవాలి.
కడాయి తీసుకున్నానండి. కడాయిలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. దీనిలో ఆవాలు జీలకర్ర వేస్తున్నా, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేసిన పెరుగు వేస్తున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకుని మిక్స్ చేయాలండి. పెరుగు వేస్తే మిక్స్ చేస్తూనే ఉండాలి. స్టవ్ సిమ్లో పెడితే పెరుగు వేయాలి ఎప్పుడైనా సరే, పెరుగు విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయ్యే వరకు తిప్పుకోవాలి ఇలా. ఎందుకంటే పెరుగు ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి దీనిలో వేసుకుందాం. ఇప్పుడు స్టఫ్ చేసుకుని మిగిలిందండి, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కాకరకాయలు స్టఫ్ చేసిన కాకరకాయలు దీనిలో వేసుకుందాం. కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నానండి. ఒక three four table table spoons water వేసాను. అప్పుడు సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదిగోండి రెడీ అవుతుందండి. పెరుగు కూడా ఉడికిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి bharwa karela రెడీ అండి. North Indian style bharwa karela, masala karela, stuffed karela చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా రైస్ కన్నా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఆల్రెడీ నా ఛానల్లో ఒక స్టఫ్ కరేలా ఉంది, అది కూడా చూడండి ఒకసారి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది.